లక్కీ స్పిరిచువల్స్కి స్వాగతం, మీ భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్. కన్యరాశివారికి ప్రత్యేక స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఈ కొత్త సంవత్సరం మీ జీవితంలోకి ఏం తీసుకురాబోతోంది? గ్రహాల కదలికలు మీకోసం ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేశాయా? తదండి, ఈరోజు మనం కలిసి ఈ ప్రయాణం చేద్దాం. ఆరోగ్యం, కెరీర్, డబ్బు, బంధాలు, ఇలా ప్రతి ఒక్క విషయం గురించి లోతుగా తెలుసుకుందాం. సరే, ఇంకా అసలు విషయంలోకి వెళ్ళిపోదామా? రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కన్యారాశివారికి ఒకే ఒక్క మాట చెబుతోంది. అదేంటంటే టైమింగ్. అంటే సరైన సమయంలో సరైన ప్రయత్నం చెయ్యాలన్నమాట. విజయమంటే కేవలం కష్టపడటం మాత్రమే కాదు, మీ క్రమశిక్షణ, అంతకన్నా ముఖ్యంగా గ్రహాలు సపోర్ట్ చేస్తున్నప్పుడు యాక్షన్లోకి దిగడం. మరి ఈ ఏడాది మొత్తం ఈ కథకు హీరోలెవరంటే శని, గురుగ్రహాలే. ఓకే, ఇక్కడ చూడండి, ఇది ఈ సంవత్సరపు సినిమాకి మెయిన్ క్యారెక్టర్స్ లిస్ట్ లాంటిదన్నమాట. ఒకవైపు మనకు శనిదేవుడున్నాడు. ఈయనొక స్ట్రిక్ట్ మాస్టర్లాగా ఉంటారు. క్రమశిక్షణ కావాలంటారు, కొన్నిసార్లు పనుల్ని కాస్త లేట్ చేస్తారు. కానీ మరోవైపు గురుగ్రహం ఒక గార్డియన్ ఏంజల్లాగా అవకాశాల్ని, ప్రొటెక్షన్ని ఇస్తుంది. వీళ్ళిద్దరే కాదు, రాహు ఉన్నాడు. కెరియర్లో సడన్గా ఊహించని లాభాలిస్తాడు. ఇక మీ రాశికి అధిపతి అయిన బుధుడు, ఆయన స్టైలే వేరు. కొన్నిసార్లు మంచి, కొన్నిసార్లు మిశ్రమ ఫలితాలతో మనల్ని సర్ప్రైజ్ చేస్తాడు. సరే, ఇక పర్సనల్ లైఫ్ సంగతి చూద్దాం. ఆరోగ్యం, కుటుంబం, ఇక్కడే ట్వంటీ ట్వంటీ సిక్స్ అసలు ట్విస్ట్ చూపిస్తుంది. ఒక కాయిన్కి రెండు సైడ్స్ ఉన్నట్టు ఈ రెండు విషయాల్లో రిజల్ట్స్ కంప్లీట్గా ఆపోజిట్గా ఉండబోతున్నాయి. ఒకటి కొంచెం ఛాలెంజింగ్గా ఉంటే ఇంకొకటి మాత్రం చాలా హాయిగా, ప్రశాంతంగా ఉంటుంది. మొదట ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. ఈ విషయంలో ఈ ఏడాది కాస్త కేర్ తీసుకోవాలి. శని ప్రభావం వల్ల అప్పుడప్పుడు కొంచెం డల్గా, బద్ధకంగా, జాయింట్ పెయిన్స్ లాంటివి రావచ్చు. కానీ అస్సలు కంగారు పడొద్దు. దీనికి సింపుల్ సొల్యూషన్ ఉంది. మంచి ఫుడ్, డిసిప్లిన్డ్ లైఫ్ స్టైల్ అనే ఆయుధాలు మన దగ్గర ఉంటే చాలు. అలాగే బుధుడు రివర్స్ గేర్లో ఉన్నప్పుడు, అంటే వక్రించినప్పుడు కొంచెం స్ట్రెస్ పెరిగే అవకాశం ఉంది. దానికి యోగా, ఎక్సర్సైజ్ ఒక షీల్డ్ లాగా పనిచేస్తాయి. అయితే ఆరోగ్యంలో ఉన్న ఈ చిన్న చిన్న ఛాలెంజెస్ని మరిపించేదేంటో తెలుసా? మీ ఫ్యామిలీ లైఫ్. అవును, ఇక్కడ గురుగ్రహం ఫుల్ సపోర్ట్తో ఉంటుంది. ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ లాగా ఉండి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని కాపాడుతుంది. పెద్దగా గొడవలు, మనస్పర్ధలు లేకుండా సంవత్సరం మొత్తం ఫ్యామిలీతో హ్యాపీగా గడిచిపోతుంది. ఇది నిజంగా ఒక పెద్ద రిలీఫ్ కదా?
ఓకే, ఇక అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే టాపిక్ ఎడ్యుకేషన్ అండ్ కెరీర్. ఈ రెండు విషయాల్లో రెండు వేల ఇరవై ఆరు మీ హార్డ్ వర్క్కి వాల్యూ ఇచ్చే సంవత్సరం. మీ కష్టం అస్సలు వృధా పోదు. రైట్ టైంలో మీ టాలెంట్ను గుర్తిస్తారు, దానికి తగ్గ అద్భుతమైన రివార్డ్స్ కూడా అందుతాయి. మిమ్మల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాయి. ముఖ్యంగా స్టూడెంట్స్కి ఒక ముఖ్యమైన విషయం. మీ సక్సెస్ మీ హెల్త్ మీద డిపెండ్ అయ్యుంటుంది. సో దాన్ని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ప్రొఫెషనల్ కోర్సులు చదివేవాళ్ళు, ఇది మీరు బాగా కష్టపడాల్సిన టైం. అయితే ఈ సంవత్సరంలో ఒక గోల్డెన్ పీరియడ్ ఉంది. అది జూన్ టూ నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు. ఈ టైంలో మీ కాన్సంట్రేషన్, మీ హార్డ్ వర్క్ డబుల్ రిజల్ట్స్ ఇస్తాయి. కానీ జనవరి ట్వంటీ నుంచి మే సెవెంటీన్ మధ్య కొంచెం జాగ్రత్త, బద్ధకానికి ఛాన్స్ ఇవ్వకండి. ఇక అక్టోబర్ థర్టీ ఫస్ట్ తర్వాత ఫారెన్లో చదువుకోవాలనుకునే వాళ్ల కలలు నిజమయ్యే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇక కెరియర్ విషయానికొస్తే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఒక త్రీ యాక్ట్ ప్లే లాంటిది. ఫస్ట్ యాక్ట్ జూన్ టూ వరకు. ఇది మీ టెస్టింగ్ పీరియడ్. మీ బాస్లు, సీనియర్లు మిమ్మల్ని క్లోజ్గా వాచ్ చేస్తారు. సో మీ టాలెంట్ చూపించడానికి ఇదే correct time. Second act June two నుంచి అక్టోబర్ థర్టీ వన్. ఇది మీ golden window. Promotion, salary hike లేదా కెరియర్లో ఒక పెద్ద మైల్ స్టోన్ రీచ్ అవ్వడానికి చాలా స్ట్రాంగ్ ఛాన్సెస్ ఉన్నాయి. ఇక last act October thirty one తర్వాత. ఇక్కడ కొంచెం స్లో అవ్వాలి. కొత్త ప్రయోగాల కన్నా ఉన్న పొజిషన్ని కాపాడుకోవడంపై ఫోకస్ పెట్టడం బెటర్. రైట్, ఇప్పుడు మనీ మ్యాటర్స్. డబ్బు, ఆస్తుల సంగతేంటి? ఈ ఏడాది లక్ష్మీదేవి దయ బాగానే ఉంటుంది. కానీ భూమికి సంబంధించిన విషయాల్లో మాత్రం ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఉంది. డబ్బు సంపాదించడానికి మంచి అవకాశాలున్నా ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ల విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఫైనాన్షియల్ ఫ్లో చూస్తే గనక సంవత్సరం స్టార్టింగ్ నుంచి జూన్ రెండు వరకు సేవింగ్స్ మీద ఫోకస్ చేయండి. వచ్చిన డబ్బుని జాగ్రత్తగా దాచుకోండి. ఆ తర్వాత జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మీ ఫినాన్షియల్ గ్రాఫ్ రాకెట్ లాగా పైకెళ్తుంది. సూపర్ ప్రాఫిట్స్, అనుకోని డబ్బు రావడానికి చాలా అవకాశాలున్నాయి. కానీ అక్టోబర్ ముప్పై ఒకటి తరువాత మాత్రం స్పెండింగ్కి కొంచెం బ్రేకులు వేయాలి. ఖర్చుల విషయంలో కేర్ఫుల్గా ఉండటం చాలా ముఖ్యం. ఇక్కడ ఒక విషయం మాత్రం చాలా స్ట్రాంగ్గా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక రెడ్ అలర్ట్ లాంటిది. రెండు వేల ఇరవై ఆరులో ఎంత చీప్గా వస్తున్నా సరే డిస్ప్యూట్లో ఉన్న ల్యాండ్, ప్లాట్స్ లేదా ఇళ్ల జోలికి అస్సలు వెళ్ళొద్దు. కొనే ముందు పేపర్స్ అన్నీ క్షుణ్ణంగా చెక్ చేయాలి. లీగల్ అడ్వైస్ తీసుకోవడం మస్ట్. అయితే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ప్రాపర్టీ కొనడానికి అంత మంచిది కాకపోయినా సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొనడానికి మాత్రం ఇది మంచి టైం.
ఇప్పుడు మనసుకు సంబంధించిన విషయాలకి వద్దాం. Love and marriage. ఈ విషయంలో రెండు వేల ఇరవై ఆరు మీ కమిట్మెంట్కి ఒక టెస్ట్ లాంటిది. టైంపాస్ రిలేషన్షిప్స్ నిలబట్టం కష్టం, కానీ నిజమైన సీరియస్ బంధాలు మాత్రం ఇంకా స్ట్రాంగ్ అవుతాయి. ఈ టెస్ట్తో పాటే ఒక గిఫ్ట్ కూడా ఉంది. శుభకార్యాలకి ఒక సూపర్బ్ టైం మీకోసం వెయిట్ చేస్తోంది. శని ప్రభావం వల్ల ఈ ఏడాది రిలేషన్షిప్స్లో క్వాలిటీ ముఖ్యం, క్వాంటిటీ కాదు. మీ బంధంలో మీరు ఎంత సిన్సియర్గా, ఎంత సీరియస్గా ఉంటే అంత మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇది ఒక ఫిల్టర్ లాంటిదనమాట. టైంపాస్ బంధాల్ని పక్కకు నెట్టి స్ట్రాంగ్, లాంగ్ లాస్టింగ్ ప్రేమను నిలబెట్టే సమయమిది.
పెళ్లి, ఎంగేజ్మెంట్ లాంటి శుభకార్యాల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఈ ఏడాది ఒక మ్యాజికల్ నంబరుంది. ఆ నంబర్ ఐదు. అవును, సరిగ్గా ఐదు నెలల అద్భుతమైన ఆస్పిషియస్ టైం మీ లైఫ్లోకి రాబోతోంది.
మరి ఆ ఐదు నెలల గోల్డెన్ పీరియడ్ ఎప్పట్నుంచి ఎప్పటి వరకు అంటే జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు. డేట్స్ నోట్ చేసుకోండి. పెళ్లి, నిశ్చితార్థం లాంటి లైఫ్లోని ఇంపార్టెంట్ ఈవెంట్స్ ప్లాన్ చేసుకోవడానికి ఇంతకంటే బెస్ట్ టైం ఈ ఏడాదిలో లేదు. ఈ సమయంలో గ్రహాల ఫుల్ సపోర్ట్, బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఇప్పటిదాకా మనం ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏం జరగబోతుందో చూసాం కదా. ఇప్పుడు ఈ సంవత్సరాన్ని ఇంకా సక్సెస్ఫుల్గా, ఇంకా హ్యాపీగా మార్చుకోవడానికి కొన్ని కీ పాయింట్స్, సింపుల్ రెమెడీస్ ఏంటో తెలుసుకుందాం. సో ఓవరాల్గా చూస్తే ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీ సక్సెస్ సీక్రెట్ ఒక్కటే, స్ట్రాటజిక్ ఎఫర్ట్. అంటే గుడ్డిగా కష్టపడటం కాదు, స్మార్ట్గా వర్క్ చేయడం. ముఖ్యంగా గ్రహాలు మీకు ఫేవరబుల్గా ఉన్న ఆ గోల్డెన్ పీరియడ్లో మీ పూర్తి ఎనర్జీని ఫోకస్ చేయండి. గుర్తుంచుకోండి, రైట్ టైంలో వేసే ఒక్క అడుగు రాంగ్ టైంలో వేసే వంద అడుగుల కన్నా పవర్ఫుల్.
ఈ సంవత్సరం మొత్తం పాజిటివ్ ఎనర్జీ మీతో ఉండాలంటే ఇక్కడ మూడు సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ రెమెడీస్ ఉన్నాయి. నంబర్ వన్, నల్ల ఆవుకి సేవ చేయండి, దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. నంబర్ టూ, రెగ్యులర్గా విఘ్నాలు తొలగించే వినాయకుడిని పూజించండి. ఇక నంబర్ త్రీ, మీ సిబ్లింగ్స్తో అంటే మీ అన్నదమ్ములు, అక్కచెల్లెళ్లతో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయండి. ఈ చిన్న పనులే పెద్ద పెద్ద పాజిటివ్ మార్పుల్ని తీసుకొస్తాయి. సో ఈ గ్రహ సంచారాల పూర్తి రోడ్ మ్యాప్ ఇప్పుడు మీ చేతుల్లో ఉంది. మరి రెండు వేల ఇరవై ఆరును మీ గ్రోత్కి, మీ సక్సెస్కి ఒక మెట్టుగా మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి లక్కీ స్పిరిచువల్స్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.